I'm Dr. Chandravathi, Senior Consultant, Care Hospitals, Dermatology Department. So hair లాస్కి treatments చాలా ఉన్నాయండి. ముందు first and foremost hair loss దేని మూలంగా వచ్చింది అన్నది ఫస్ట్ తెలుసుకోవాలి. కామన్ ప్రాబ్లం ఫస్ట్ది ఏంటంటే న్యూట్రిషనల్ డెఫిషియన్సీ, అంటే మన ఫుడ్లో హెయిర్కి కావాల్సిన ఫుడ్ సరిపోవట్లేదు అనమాట. సో దానికి తగిన టెస్టులు, బ్లడ్ టెస్టులు అవి చేస్తే మనకి ఏంటి డెఫిషియన్సీస్ ఉన్నాయి, ఎందుకు ఈ hair loss ఉంటుంది అని చెప్పి నెంబర్ 1. రెండోది హార్మోనల్ అసెస్మెంట్. హార్మోన్స్ లేడీస్లో పీసీఓడి ఉందా లేదా అవన్నీ చూసుకోవటం, మగవాళ్ళలో కూడా టెస్టోస్టెరాన్ చాలా హై డోస్లో ఉందా అన్నది చూసుకోవటం, ఇవన్నీ ఈ హార్మోన్ టెస్టింగ్ చేస్తే దాని మూలంగా కూడా మనకి తెలుస్తుంది. అలాగే థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేవా అని తెలుసుకోవటం, అలాగే తలలో ఏమన్నా స్కిన్ ప్రాబ్లమ్స్ మూలంగా ఈ ప్రాబ్లమ్స్ hair loss వస్తుందా, ఇట్లాంటివన్నీ మనం తెలుసుకొని దాన్ని కనుక మనం ట్రీట్ చేసాము అంటే ఈ hair loss తగ్గటానికి డెఫినెట్గా ఛాన్సెస్ ఉంటాయండి. ఆ తర్వాత ఇంకోటి ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనం ట్రీట్మెంట్స్ మొదలుపెట్టిన తర్వాత ఇమ్మీడియట్గా మీకు హెయిర్ గ్రోత్ కనిపించదు. 3-4 నెలల పాటు మందులు తీసుకున్న తర్వాతనే మీకు హెయిర్ గ్రోత్, నాకు hair loss తగ్గుతుంది, హెయిర్ గ్రోత్ వస్తుందని చెప్పేసి మీకు తెలుస్తుంది. సో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈ ట్రీట్మెంట్స్, హెయిర్ ట్రీట్మెంట్స్ అన్నీ కూడా మనము ఎక్కువ కాలం తీసుకోవాలి. 6 నెలల నుంచి సంవత్సరం పాటు హెయిర్ ట్రీట్మెంట్స్ తీసుకుంటేనే మనకి రిజల్ట్ బాగా కనిపిస్తుంది. అలాగే ఇంకా ఇప్పుడు ఆండ్రోజెనిక్ అలోపేషియా అంటే మగవాళ్ళు బాల్డింగ్ అవటం. సో ఈ బాల్డింగ్ ఎందు మూలంగా అవుతాయి? టెస్టోస్ట్రాన్ హార్మోన్స్ ఎఫెక్ట్ తోటి బాల్డింగ్ అవుతుంది. వీళ్ళకి ట్రీట్మెంట్స్ మినాక్సిడిల్ అని, ఫినాస్ట్రైడ్ అని ట్రీట్మెంట్స్ ఇస్తారు. ఈ ట్రీట్మెంట్స్ మూలంగా డెఫినెట్గా hair loss తగ్గుతుంది, కొత్త హెయిర్ గ్రో అవుతుంది. బట్ ఓన్లీ థింగ్ ఏంటంటే చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే ఎన్నాళ్ళ పాటు ఈ మందులు మేము తీసుకోవాలి, ఎన్నాళ్ళు ఈ ట్రీట్మెంట్ మేము తీసుకోవాలి అని చెప్పి. బట్ తీసుకోవాలి ట్రీట్మెంట్. మనం భోజనం చేయటం లేదా రోజు ఉండటం కోసం, అలాగే రోజు స్నానం చేయటం లేదా, రోజు షాంపూ చేయటం లేదా, ఇవన్నీ కూడా రోజు చేస్తున్నాం. అలాగే దీన్ని కూడా మీకు జుట్టు తల మీద ఉండాలి అంటే కంపల్సరీగా మెయింటెనెన్స్ is required. So ఆ మెయింటెనెన్స్ ఉంటేనే మీకు ఆల్రెడీ వచ్చిన జుట్టు మళ్ళీ పోకుండా ఉంటుందన్నమాట.
Telugu popular
Telugu popular channel.
Telugu popular TV.
Telugu popular TV.
Telugu popular టీవీని యూట్యూబ్లో సబ్స్క్రైబ్.